హాయ్ ఫ్రెండ్స్, పైన రూమ్ అంతా చూపించాను కదండి అంతకు ముందుకు ఎలా ఉంది ఏంటి అన్నది. కానీ ఇప్పుడు క్లీన్ చేస్తున్నాను అనమాట. ఎలా క్లీన్ చేస్తున్నాము, ఎలా తయారు చేసాము, లుక్ ఎలా ఉంది అన్నది మీరు చూద్దరు కానీ ఎలా కష్టపడ్డాము అన్నది, సరేనా? ఇవ్వండి, పైన రూమ్ వర్క్ చేసేటప్పుడు కొన్ని ఆయుధాలు అయితే తెప్పించాను. అందులో బుల్లి గొడ్డలి అంటే పుల్లలవి పగలగొట్టుకోవడానికి, అప్పుడులో సుత్తి అవి అన్నీ కొన్ని కొన్ని ఉన్నాయి. అవన్నీ కూడా ఏ రకంగా యూజ్ అవుతాయి అనేది చూద్దాం. ఇప్పుడు దీంతో పగలగొడదాము, ఏమేమి పగలగొట్టాలి ఏంటి అన్నది. ఇగో ఇలాంటివి సిమెంట్ ఉన్నాయి కదా, ఇప్పుడు ఇవి ఎత్తుగా అలా ఉన్నాయి, ఇది అవసరం లేదు అందుకని తీసేద్దాం అనుకుంటున్నాను, సరేనా? ఇప్పుడు మనకి ఇలా కొట్టినప్పుడు గమ్ముని కళ్ళల్లో పడతాయండి, చాలా డేంజర్. కాబట్టి మనం కళ్ళజోడు ఉంటే బ్లాక్ కళ్ళజోడు అయ్యి అద్దాలు ఫుల్గా ఉండేటట్టు ఉంటాయి కదా, అలాంటిది పెట్టుకోవాలి. లేదంటే కనీసం లైట్గా ఇలా తెరిచి పెడుతూ అప్పుడు ఇలా ఇలా పగలగొట్టడం ట్రై చేయండి, సరేనా? ఇప్పుడు ఏదో చేద్దామనుకుంటే వేరే ఏదో ఒకటి అయితే అలాంటి ఏమీ ప్రాబ్లమ్స్ రాకుండా కేర్ తీసుకోవాలి. ఇది చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో. అప్పుడు ఏంటంటే ఇప్పుడు మేమే చేయడం కదా మాధు నేను, ఎంత ఇసుక కలపాలి, ఎంత సిమెంట్ కలపాలి అలా అవి ఏం తెలుస్తాయి. కాబట్టి మనకి సిమెంట్ కొంచెం ఎక్కువ ఉంటేనే స్ట్రాంగ్గా ఉంటుంది అన్నట్టు ఎక్కువ బాగా కలిపేసి అలా పెట్టేసాం. ఇప్పుడు ఇదిగోండి పగలగొడదాము అనుకుంటే అసలు చాలా స్ట్రాంగ్ ఉందన్నమాట ఈ పైన ముక్క. అదే మేస్త్రీలు కట్టేదైతే ఈ పాటికి ఇలా అనగానే పటక్కన వచ్చేసింది మనకి, చెప్పాలండి, అవునా? ఇంత చిన్న పని చేయడానికి ఎంత కష్టమవుతుందో చూడండి, అంటే చాలా హార్డ్గా ఉంది. ఇప్పుడు మనం ఇది గట్టిగాను కొట్టేయలేము, అలాగని ఏంటంటే ఇది మనకి ప్రాబ్లం రాకూడదు, నేల ఖరాబ్ కాకూడదు, ఇది ఒకటే ఊడాలి. అసలు మామూలుగా నార్మల్గా కలిపి ఉంటే మనం మంచిగా ఈజీగా వచ్చేసిను, కానీ చాలా స్ట్రాంగ్ అనమాట, దృఢంగా కట్టేసాం మేము. ఇప్పుడు పీకాలంటే కష్టం అవుతుంది. ఇప్పుడు ఎంతవరకు పగలగొట్టాను అన్నది తుడిచి చూస్తానండి. ఇగో చీపురు అవి తీసుకొచ్చాను. ఇది కూడా చేట కూడా చూసారా, అప్పుడు దీనికి కూడా పెయింట్ వేసాం. అంటే అన్నీ సేమ్ ఒకేలా ఉండాలి, కుండల కలర్లో. చా కుండలు అవి కూడా కొని వండేదాన్ని కాబట్టి చక్కగా కుండల కలర్లో ఇలా ఉండాలని ఈ కలర్ ఈ పెయింట్ వేసామన్నమాట. అంటే వుడ్ అవి వేసిన చెక్కలకి అవి వేసినవి ఉంటే ఈ పెయింట్ దీనికి ఇలా వాడేసాము. అప్పుడైతే అయిపోతే కూడా తెప్పించి మళ్ళీ కొత్తది వాడేము ఇలాగా. కానీ అన్నీ పక్కకి అలా వెళ్ళిపోయినాయి చీపురి. ఇదిగో ఇప్పుడు తుడుద్దాము ఎలా ఉంది అన్నది.
చీపురు కూడా పైన తుడిసి తుడిసి అరిగింది, అప్పుడుది అలాగ ఉంచామన్నమాట. ఇదిగోండి చాలా వరకు క్లియర్ చేశాను కదా. ఇదిగో ఎంత స్ట్రాంగ్గా ఉందంటే అబ్బా, దుమ్ము ఇంకా ముక్కులోకి వెళ్ళిందంటే అంతే, జలుబు మళ్ళీ ఇంతవరకు అయ్యింది. చూశారు కదా, చూద్దాం ఇప్పుడు కొంచెం కూడా వస్తుందో లేదో. ఇదిగోండి మిగిలింది కూడా మొత్తం చూసారా. ఇదిగోండి మొత్తం గోకు పడేసాను. జబ్బలు అయితే బాగా పులిసిపోతాయి, ఇంకా తేడా వచ్చేస్తుంది కదా. అలాగా మనం చేయలేని వర్క్ ఇలా హార్డ్ వర్క్ అది కొంచెం ఏదైనా చేసామంటే చేతుల నొప్పులు, మన్నటికి ఒళ్ళు నొప్పులు కంపల్సరీ వస్తాయి. ఇదిగోండి ఇక్కడ పగలగొడుతున్నాను. ఇంకోటి చూసారా, ఇదిగో ఇది ఎంత లూజుగా ఉందంటే అయ్యో ఇంక ఇలా కొడతా ఉన్నాను. ఏలు ఇక్కడ నలిగి రక్తం పేరుకున్నట్టు అయ్యింది. ఇది ఎక్కడ ఎదురు పడిపోతుందిరా దేవుడా అని కొడతంటే ఇక్కడ నలిగింది. అలా ఉంటుంది కంపల్సరీ మనకి ఏదోటి దెబ్బ తాకుతుంది, తాకుండా ఉండదు. కేర్గా లేకపోతే ఇంకా డేంజర్స్ కదా. ఇదిగోండి మాధు అయితే రాలేదు, కింద కొంచెం పని ఉంది. నాకు కింద పని ఉంటుంది, దానికి పైన పని ఉంటుంది. పైన పని ఉంది, రావే పని చేద్దామంటే కింద అమ్మ నేను చదువుతాను నువ్వు వెళ్ళు అందే. ఇంకా నేను ఇక్కడికి వచ్చాను అనమాట. ఈ పైన మీ ఫోటోలు అవి తీసి పెయింట్ షాప్కి, అదే పెయింట్స్ అవి అమ్ముతారు కదా, ఆ షాప్కి అయితే పంపానండి మా వారిని. ఎందుకంటే ఇప్పుడు పెయింట్ గమ్ము పెడితే ఓకేనా, లేదంటే ఇంకేదైనా అదే పైన రేకులు పగిలినాయి కదా, అయిగో రేకులు అవి అలా పగిలినాయి కదా మొత్తం. ఇప్పుడు ఆ రేకుల కోసం పంపాను అనమాట, ఏం పెడితే బెటరా, వర్షం కారకుండా ఉంటుంది అని చెప్పేసి. ఇప్పుడైతే ఇదిగోండి ఇక్కడ రెండోది కూడా ఇలాగా చేసాను. అమ్మో అప్పుడు మేము చాలా స్ట్రాంగ్గా వేసాం, దృఢంగా, చాలా కొంచెం ఇబ్బంది పడుతుంది. అదిగో అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి అయ్యింది. ఇప్పుడు ఇంకా ఉన్నాయి, చేసేస్తాను. ఓయమ్మ చిప్పలు చూసారా, ఇవి ఇవన్నీ కూడా కొన్ని రోజులు కాదండి, ఇవన్నీ కూడా ఏంటంటే చాలా సంవత్సరాలువి. అవన్నీ పోగేసి ఇలా పె పెట్టాను అనమాట. దానివల్ల ఇలా ఉన్నాయి. ఇప్పుడు మనం పొయ్యిలో వేసుకోవడానికి అది బాగుంటుంది కదా. ఇగో ఇప్పుడు కూడా ఇక్కడ కూడా క్లీన్ చేయాలి. ఇవ్వండి ఇది మొత్తం జారు వచ్చేసింది ఇలాగా ఊడి. ఇప్పుడు చాలా డేంజర్ కదా. నేను ఏం చేస్తున్నానంటే ఇప్పుడు ఒక స్టిక్ ఇందులో పెడదాము ఇలాగా అనేసి చూస్తున్నా. ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా, ఇక్కడ గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్లో ఇదిగో ఇలా పెట్టి చిరగొట్టేసి ఆ రాడుతోటి కొడతాను, ముక్కు ఇరుగుతుంది, టైట్ అవుతుంది అప్పుడు. ఇగో చూసారా, ఇప్పుడు ఈ పుల్ల పెట్టిన తర్వాత టైట్ అయ్యిందనమాట. అది
ఇలా చూడు, ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నాను, దీంతో కొడుతుంటేనేమో పగలట్లేదు, చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇదంతా నరకంతా పోతుందంట, మొత్తం పోతుంది.
ఉమ్,
ఇదిగో ఇలాగ సాఫ్ మొత్తం పదునంతా పోయింది. ఇది లూజ్ అయిపోయి నెత్తి మీద ఎక్కడ పడుతుందో అనిపిస్తుంది.
ఉమ్.
ఇంకా ఇది ఉంది కాబట్టి రాడుతోటి రాళ్ళు గంటలు కొడతారు అలా.
అదే సౌండ్ వినపడుతుంది టక్క టక్క టక్కమని, ఎంత అని వచ్చింది. అది నాకు అప్పచెప్తే నేను చేద్దాం కదా. అలాంటి హార్డ్వేర్ నేను చేస్తా కదా.
కింద ఎవరుంటారు షాప్లో?
పెట్టకపోయావా? గుడ్ గుడ్.
ఇప్పుడు నువ్వు ఉన్నావు చూడు, ఇక్కడ ఈ మొత్తం అన్ని పగలగొట్టేసారండి. ఇవన్నీ కూడానే చూడండి, మొత్తం ఈ గొడ్డలతో అయితే రావట్లేదు అని చెప్పేసి ఇంకా గంటలు కింద కొట్టేస్తే ఈజీగా వచ్చేసింది. ఇప్పుడు ఈ పొయ్యి కూడా తీసేద్దాం అనుకుంటున్నాను అక్కడ, ఎందుకంటే ఇప్పుడు అక్కడ టీవీ ఉంది కదా, టీవీ ఏమైనా అవుతుందని చెప్పేసి ముందు ఈ పక్క షిఫ్ట్ చేద్దామని ఇక్కడ తుడుస్తున్నాను అనమాట. ఇక్కడ కొంచెం క్లియర్ చేసామంటే స్టూల్ పెట్టి టీవీ దీని మీద పెట్టేయచ్చు. ఇదిగోండి టీవీ అయితే ఇక్కడ పెట్టేసాను కదా, ఇప్పుడు ఇది పగలగొట్టాలి. ఎంత స్ట్రాంగ్గా వేసామంటే ఇప్పుడు ఎలా పగలగొట్టాలి, పగలగొట్టినప్పుడు చాలా బాధగా కూడా అనిపిస్తుంది. అస్సలు ఇంత కూడా కదలిక లేదు, ఎంత స్ట్రాంగ్ వేసాను కదమ్మా బాగానే. సరే ఒక నిమిషం ఉండు. అమ్మా దేవుడా,
కింద కింద నుంచి స్టార్ట్ చేయి. ఏయ్.
ఇప్పుడు ఇదంతా తీసేస్తాను.
కొంచెం ఈజీ అయ్యింది గంటలు ఉండడం వల్ల. ఇదంటే ఈ చుట్టూ ఉండడం, దీంతో ఏమో ఇలా కొట్టడం ఈజీగా వస్తుందండి. కానీ కొంచెం హార్డ్ వర్కే, ఎంత ఈజీ అయినా కానీ నిన్న నిన్న చాలా కష్టపడ్డాను నేనైతే. కొంచెం లైన్లో పడడానికి టైం పడుతుంది కదా, ఏది ఎలా వస్తుందో ఈజీగా తెలియడానికి. కళ్ళజోడు ఎందుకు పెట్టుకున్నానంటే తెలుసు కదా, నిన్న చెప్పాను ఆల్రెడీ. లేకపోతే అవి చెదిరి కళ్ళలో పడితే ఇంకేమైనా ఉందా, కళ్ళజోడు అయితే పెట్టుకున్నాను. చూసారు కదా, నిన్నేమో గొడ్డలతో కొడుతుంటేనే చాలా ఇబ్బంది పడింది. గొడ్డలు కూడా ఎక్కడ ఊడిపోయి పడిపోతుందా అనిపించింది. మధు నువ్వు రాలేదు కానీ నిన్న. ఇదిగో ఇప్పుడు ఏమండి, ఇదిగో ఇలా కొడుతుంటే ఈజీ అయ్యింది అనమాట. ఈ పొయ్యికి ఇంకెంత ఇబ్బంది పడాలరా దేవుడా అనుకున్నాను నేనైతే, బాగా కష్టమైపోతుంది అనుకున్నాను, కానీ పర్వాలేదు, ఈజీ. డాడీని మాస్కులు తెమ్మన్నాను, చాలా దుమ్మట్టింది కదా.
ఉమ్, అవును.
ఇప్పుడు ఇవన్నీ కూడా క్లియర్ చేసిన తర్వాత పెయింట్ వేయాలి కదండి. ఆ పెయింట్ కోసం పెయింట్ అయితే తెప్పించాను. అసలు బాగాలేదు కదా, వర్షంలో నానిపోయే గోడలు అయ్యి చాలా చిరాగ్గా అయిపోయినాయి. ఇప్పుడు మేము ఉండాలి అంటే కొంచెం నీట్గా ఉంటేనే కదా బాగుంటుంది పిల్లలకి అది కూడా. అందుకని ఇప్పుడు ఇవన్నీ తీసాక పెయింట్ వేస్తాము. నేను పైన దీనికి వేయడానికి ఏమో లైట్ పింక్ కలర్ తీసుకురమ్మన్నాను. ఈ కింద ఈ కలరే సేమ్ ముగ్గవి వేసుకుని అలా చేసుకోవడానికి. అది ఇప్పుడు మీకు కలర్ చూపిస్తాను చూడండి. ఇదిగో ఇలాగా కలర్ వైట్లో ఇలా మిక్స్ చేశారు. ఇప్పుడు కలిపాక ఎలాంటి పింక్ వస్తుంది ఏంటనేది చూపిస్తాను.
ఈ డిజైన్ ఎంత బాగుంది చూడండి.
మధు పుల్లలో ఒక పక్కన పేర్చి, అర్థమైందా?
ఉమ్, ఓకే.
ముందు నీట్గా చేసేస్తేనే కదా. ఇదిగో డాడీ ఏమో ఇటుకలు పట్టుకెళ్తున్నారు. ఈ కొబ్బరి చెప్పులు ఎక్కడ పెట్టిస్తావో పెట్టించు. ఎన్ని ఉన్నాయో కొబ్బరి చెప్పులు. కానీ మనం వండడం మొదలెట్టామంటే ఒకటి ఉండదు, ఫటాఫటా అయిపోతాయి. మళ్ళీ కావాలన్నప్పుడు చూడాలి, ఇంకా త్వరగా అయిపోతాయి కదా. మరి
ఉమ్,
దీన్నే సిమెంట్ తెద్దామని ఇదిగో కొడితే చూడు, డాడీ కొట్టేమన్నారు ఇటుకల కింద పనిచేస్తాయని చెప్పి రెండు ముక్కలు అయిపోయింది. ఇంకా సిమెంట్ ఊడట్లేదు, సిమెంట్ సెపరేట్గా ఊడట్లేదు, పోతున్నాయి, ఇలాగే ఉంటాయి. ఇలా ఇలాగే యూజ్ చేయాలి, లేదంటే రెండేసి ముక్కలు అయిపోతున్నాయి ఇటుకలు.
ఉమ్.
ఇది
చాలా స్ట్రాంగ్గా ఉందండి. చాలా కష్టపడింది మా అమ్మ. చెయ్య రాత్రిపూట ఇంకా అది నొక్కి ఇది నొక్కి అంటది. ఇంకా
అయిపోయింది.
ఫినిష్. డాడీ ఏమో ఇటుకలన్నీ తీసుకెళ్ళిపోయారు. చెక్కలు కూడా నేను తీసేసాను.
అవును, ఇప్పుడు ఇవన్నీ పోగేసేస్తుంది మాదు. కిందకి పట్టుకెళ్ళి షాప్ ఎదురు కొంచెం గుంట కింద ఉంది, అందులో ఏం చెప్తే అయిపోతుంది, చక్కగా పరిచేస్తే. ఇదిగోండి మాధు అయితే మొత్తం మంచిగా ఎత్తమన్నాను. ఇలా గమీనలో వేసేస్తే బయటికి పట్టుకెళ్ళిపోతారు కదా. చూసారా ఎంత వర్క్ ఉందో. ఇదిగోండి మొత్తం రూమ్ అంతా చూసారా ఎలా క్లీన్ చేసామో, అంటే అన్నీ తీసేసాము. ఇప్పుడు కడగాలి. కడిగే ముందు ఏం చేస్తానంటే మొత్తం దులిపేస్తున్నాను అనమాట నీట్గా. ఈ ఫ్యాన్ ఒకటి ఇప్పించేస్తున్నాను చూడండి. ఈ ఫ్యాన్ ఇప్పేస్తే మనం మంచం వేసుకున్నప్పుడు దానికి ఎదురుగా వేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఈ ఫ్యాన్ తీసేస్తున్నాము. అది ఇప్పుడు ఇదంతా దులిపేస్తున్నాం నీట్గా. పెయింట్ వేయాలి కదా.
బల్లెతో తోస్తే
వెళ్ళిందా
వెళ్ళిపోయింది.
అటు బయటికి?
పోయింది పోయింది.
అమ్మయ్యా. ఇదిగోండి మా వారు ఇప్పుడు పైన టేప్ అంటించడానికి అయితే వెళ్తున్నారు రేక్ షెడ్కి. చూద్దాం ఇప్పుడు. ఎక్కండి ఎక్కండి ఫాస్ట్గా. అది వెరీ గుడ్. ఇప్పుడు రూమ్ మొత్తం క్లీన్గా తుడిసేసాం కదండి, కడిగేస్తున్నాం అనమాట. ముందు కడిగేద్దామని. ఈ పైన అదిగోండి పగిలింది అన్నాను కదా, అక్కడ టేప్ వేయడానికి అయితే మా వారు వెళ్ళారు. అదిగో సౌండ్స్ అవి వస్తున్నాయి, పెడుతున్నారు అనమాట. మేము రూమ్ అంతా దులిపేస్తాను. ఇదిగోండి మాదమ్మ కడిగేస్తుంది చక్కగా రూమ్ని. ఈరోజు కడిగేస్తే రే శుభ్రంగా ఆరిపోయిందంటే తర్వాత పెయింట్స్ అవి వేసేసుకోవచ్చు. రుద్దమ్మ, రుద్దితే మురికి రా పోతుంది. అలా గింటుకుంటే వెళ్తాం కాదు, ముందు రుద్దే.
చూసారా శాటతోటి, ఆగమ్మా సరే, శాట్ తోటి వాటర్ బయటకు గెంటుతుంది. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ హోల్ ఉండేదండి. ఇగో ఇక్కడ ఈ ప్లేస్లో ఉండేది, నేను కాలు పెట్టిన కాడ. అది మాధు మొన్న ఇక్కడ సిమెంట్ పెట్టేసింది చూడండి. ఎందుకంటే గమ్ముని కోళ్ళు అవి పెడుతున్నారు కదా, ఏ ఎలకైనా వస్తుందేమో ఎందుకులే అనేసి రిస్క్ చేయడం ఎందుకని అన్ని సేఫ్టీలు తీసుకున్నారు వాళ్ళు. ఇప్పుడు చాట్తోటి గెంటుతున్నాం. ఆ హోల్ ఉన్నా కానీ చాట్తో గెంటాల్సిందే, ఫాస్ట్గా వెళ్ళవు నీళ్ళు. అంటే ఇలా చాట్తో గెంటేయడమే. ఇదిగోండి రూమ్ అయితే నీట్గా చక్కగా క్లీన్ చేసేసాం. చూసారు కదా ఎలా ఉంది, మొత్తం దులిపేసి అన్నీ కూడా నీట్గా క్లీన్ అయితే చేసేసాం. ఇంకా తర్వాత పెయింట్లు వేయాలి, అవి వేయాలి. ఇది దీని తర్వాత వీడియోలో వస్తుంది. అసలు ఏ వీడియో కూడా మిస్ అవ్వకండి.